Praja Pilupu news కి స్వాగతం. కార్తీక పౌర్ణమి వేడుకలతో బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో సందడి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి బుధవారం తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున భక్తులతో కిక్కిరిసింది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని భక్తులు కుటుంబ సమేతంగా ఆలయానికి చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయం ఆవరణలో భక్తులు కార్తీక దీపాలను వెలిగించి అర్చకులకు దీపదానం చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో శశిధర్ గుప్తా ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ నేతృత్వంలో మంచినీటి సదుపాయాలు, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాట్లు చేశారు. సాయంత్రం ఆకాశ దీపం, స్వామివారి పల్లకి ఊరేగింపుతో వేడుకలు వైభవంగా జరగనున్నాయని సుధాకర్ యాదవ్ తెలిపారు.
నమస్తే అస్తు భగవన్
రాజగోపాల్ మని స్వామివారి అన్నప్రసాద నిమిత్తం స్వామివారి అన్నప్రసాద నిమిత్తం వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి.
కొద్దిగా జరగమ్మా, కొద్దిగా సైడ్కి ఇట్లా.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచే దేవాలయానికి భక్తులు రావడం జరుగుతుంది. వారికి కూడా వివిధ రకాల క్యూ లైన్ల ద్వారా వాళ్ళకు దర్శనాలకు ఏర్పాట్లు చేసినాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది మా కమిటీ ఆధ్వర్యంలో. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం ఆరు గంటలకు పల్లకి సేవ, జ్వాలాతోరణం మొదలగు కార్యక్రమాలు ఇక్కడ వైభవపేతంగా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ పాల్గొని సంతోషించాలని మేము కోరుకుంటున్నాం.
పతయే హర హర మహాదేవ శంభో శంకర హర. భ్రమరాంబ మల్లికార్జునుడు ఈయన చాలా పురాతనమైనటువంటి ఈ దేవాలయంలో భక్తుల యొక్క మనోభీష్టములను నెరవేర్చేటటువంటి వాడు. అటువంటి ఆ భక్తవ శంకరుడు, అభయ వరప్రదాత, అటువంటి స్వామివారిని పార్వతీ పరమేశ్వరుణ్ణి నిరంతరం భక్తులు శివనామస్మరణతో ఈ స్వామివారిని ఉదయం నాలుగు గంటల నుండే అభిషేకాలతో, అర్చనలతో, దీపారాధనలతో ఆరాధిస్తూనే ఉన్నారు. అటువంటి ఈ యొక్క మంగళకరమైనటువంటి దివ్యమైన కళ్యాణం జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ భక్తులందరూ కూడా తనివి తీరా భగవంతుణ్ణి స్మరణిస్తూనే ఉన్నారు. ఈ విధంగా ఈరోజు కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణిమ నాడు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసినారు. ఈ దేవాలయం దినదినాభివృద్ధి జరుగుతూనే ఉన్నది. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా మా ఈవో గారు శశిధర్ గుప్తా గారు అన్ని విధాలుగా ఈ స్వామివారిని సేవించడంలో, కార్యక్రమాలు చేయడంలో మున్ముందుగా ఉన్నారు. వారు కూడా ఈ కార్యక్రమాలలో అన్నిట్లో పాలు పంచుకోమని భక్తులందరినీ కోరమని తెలియజేస్తూ ఉన్నారు. మేము మా యొక్క సుధాకర్ యాదవ్ చైర్మన్ గారు కూడా, వారి పాలక మండలి సభ్యులందరూ కూడా ఈ దేవాలయ అభివృద్ధిలో ఎంతో ముందు ముందుగా కార్యక్రమాలు జరగాలని వాళ్ళు ఎంతో కుతూహలంతో ఉన్నారు. ఈ రోజున ముఖ్యంగా నందారం నరసింహగౌడ్ గారు వారు గత పది సంవత్సరముల నుండి స్వామివారి సన్నిధానంలో కార్తీక పౌర్ణిమ నాడు నిరంతరం ఆ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అలాంటి భక్తుల్ని ఆదర్శంగా చేసుకొని ఇంకా భక్తులు మున్ముందుకు రావాలని, ఈ అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని వారికి, వారి కుటుంబ సభ్యులకు, అంతేకాదు భక్తులందరినీ దర్శించినటువంటి వాళ్ళందరికీ కూడా భ్రమరాంబ మల్లికార్జున స్వామి పక్షాన మేము శుభాశిస్సులు, మా అర్చకలోకం పక్షాన మేమందరం కూడా మీ అందరికీ శుభాశిస్సులు తెలియజేస్తున్నాం. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం.
మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి కార్తీక మాసము ఈ యొక్క పౌర్ణమి రోజు మరి భక్తులు అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఉదయం నాలుగు గంటలకే మొదటి అభిషేకం స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అభిషేకాలు కంటిన్యూ నడుస్తూ ఉన్నాయి. అలాగే ఫ్రీ దర్శనము, ఉచిత దర్శనంలో కూడా క్యూ లైన్లో భక్తులు పెద్ద సంఖ్యలో వారు వారు దర్శనాలు చేసుకుంటున్నారు. అలాగే మరి విఐపి దర్శనాలు కూడా ఉదయం నుంచి రావడం జరిగింది. విఐపి దర్శనాలు కూడా వారికి కూడా క్యూ లైను సపరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులకు మరి ఇక్కడ తడకల పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎండ కూడా కొట్టడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది కాబట్టి వారికి ఈ పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో ఇక్కడ సేవ చేసేవారితోటి క్యూ లైన్లో వాటర్ కూడా పెట్టి వాటర్ కూడా పోపియడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళు దర్శనం చేసుకొని మంచిగా వెళ్ళడం కోసము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి మధ్యాహ్నము భోజనాలు కూడా ఉంటాయి. అలాగే సాయంత్రం కూడా జ్వాలాతోరణము, మళ్ళీ పల్లకి సేవ, పల్లకి సేవలో కళా నృత్యాలు మిగతా వేరే కార్యక్రమాలతోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు కూడా అందరూ భక్తులు సాయంత్రము వేళ దీపారాధనలు చేయడానికి మహిళలు వచ్చి దీపాలు వెలిగించి మరి ఆ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది. కాబట్టి వారికి అందరికీ దీపాలు వెలిగించే వారికి కూడా మరి ఏదైతే ముంగట ఈ యొక్క మండపం ముంగట గోపురం ముంగట ప్లేస్ వాళ్ళకు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అక్కడ దీపాలు పెట్టుకోవాలని ఈ మహిళలకు భక్తులకు అందరికీ తెలియజేస్తున్నాము. భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి మా ఈఓ గారి తరపున, మా ఇక్కడ ప్రధాన అర్చకులు గారి తరపున, మా కమిటీ మెంబర్ అందరి తరపున భక్తులకు తెలియజేస్తున్నాము.